చలోం ప్రైస్త ఎవ్రీవన్ మన ప్రభుని సుక్రీస్తు ఉన్నతమైన నామంలో అందరికీ శుభోదయం అండి బాగున్నారా మరొక మంచి రోజులోనికి వెల్కమ్ అందరు నిద్రలేచారా దేవాది దేవుని ఒక దర్శనము చేసుకుందామా అనుదినము దేవుడు మనకు అనుగ్రహిస్తున్నప్పుడు అనుదినము మనకు బయట కూడా ఒక ఛాలెంజ్ ఉందని మనం గుర్తుపెట్టుకోవాలి అదేంటంటే శరీరంతో మనం పోరాడుతున్నాము ఆత్మ విషయంలో పడిపోయే వారిగా ఉండకుండా శరీర క్రియలను ఓడిస్తూ ఆత్మలో మనం గెలవాలి మన లైఫ్ ఒక సర్కిల్ లాంటిదండి అందులో సంతోషము దుఃఖము చాలా కష్టములు అలాగే ఆశీర్వాదాలు కూడా అయితే మనము ఒక్కొక్కసారి బాధ గుండా నడిపించబడుతున్నప్పుడు కష్టాలు కూడా నడిపించబడుతున్నప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి తర్వాత సంతోషం కూడా ఉందని ఆశీర్వాదాలు కూడా ఉన్నాయని మీరెప్పుడు గెలిచేవారిగా ఉంటారంటే ఒక బ్యాడ్ సిచ్యువేషన్లో కూడా ఎలాంటి హోప్ లేని ఒక కష్టమైన సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా నా దేవుడు నాతోనే ఉన్నాడు నేను దీన్ని చేయగలను నేను ముందుకు వెళ్ళగలను అన్నటువంటి పాజిటివ్ మైండ్ సెట్ ఉన్నప్పుడే మీరు అందులో విజయం సాధించగలుగుతారు హ్యావ్ ఎ ఫైత్ ఆన్ గాడ్ నెవర్ లూజ్ ఇట్ డోంట్ గివ్ అప్ ఇట్ ఇఫ్ ఇట్ ఈస్ ఎనీ సిచ్యువేషన్ ఇట్ ఈస్ హార్డ్ అండ్ ఆల్సో మనల్ని ఆశీర్వదించేవాడు దేవుడే పరీక్షించేవాడు దేవుడే అని గుర్తుపెట్టుకోవాలి అబ్రహం వలే ఏమాత్రము నిరీక్షణకు ఆధారము లేని స్థలములలో ఆయన దేవుణ్ణి విశ్వసించాడు అదే ఆయనకు నీతిగా ఎంచబడింది యోగు గారు అంటారు కదా ప్రభు మనుషుడు ఏ పాటివాడు నీవు అతన్ని గనపరచనేలా నీవు అతన్ని పరీక్షించనేలా నీవు అతని మీద మనసు నిలుపనేలా ప్రతి పగలు నీవు అతని దర్శింపనేలా ప్రతి క్షణము నీవు అతన్ని శోధింపనేలా అంటారు యోగు గ్రంథం ఏడానికి రాబడి ఉంటుంది నిజం కదా మనం ఏపాటి అండి అయినప్పటికీ ప్రభు మన మీద దృష్టి నిలిపి ఇవన్నీ చేస్తున్నాడంటే నీవు అగ్నిలో కాల్చబడిన బంగారము వలె సువర్ణము వలె మెరవాలని దేవుడి యొక్క ఉద్దేశము కనుక ఎల్లప్పుడు ఎల్లప్పుడూ ఆయన టైమింగ్ నమ్ముదాం అదే ఆయన అంటారు అనుకూల సమయం అని అప్పటి వరకు దేవుని బలిష్టమైన చేతి కింద దీన మనసు కలిగి ఉందాం దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి మీ యొక్క హృదయ ఆలోచనలు మీ యొక్క తలంపులన్నీ అయినా తెలిసినవాడు వాటిని స్థిరపరచువాడు కళ్ళు మూసుకొనండి వేకునే మన ప్రార్థనను ధూపముగా వేద్దాం స్థుతి పాత్రుడా స్తోత్రార్హుడా స్థుతి సింహాసనాశినుడా మీ బంగారు పాదములకు వందనాలు స్థుతులు స్తోత్రములు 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 తండ్రి అల్ఫావు మేఘ అనువాడవు తండ్రి నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ వర్తమాన భూత భవిష్యత్ కాలములో యుగాయుగములు జీవించుచున్నవాడవు ప్రభువ నీ మీదనే మా ఆశలయ్య మీదనే గురి కలిగి సాగిపోవడానికి ధైర్యం దయచేయండి ప్రభు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డ యొక్క జీవితాన్ని ఉజ్జీవింపజేయండి ప్రభువ వారు ఏ విషయాల్లో అయితే వెనకబడుతున్నారో ఆ విషయాల్లో ప్రభువ మీ యొక్క జ్ఞానమును దయచేయండి వివేచనను దయచేయండి మీ యొక్క కార్యముల పట్ల నిరీక్షణ కలిగి విశ్వాసంలో ఎదుగుటకు సహాయం చేయండి ఎటువంటి హార్డ్ సిచ్యువేషన్స్ ఎదురైనప్పటికీ మీరు మాతోనే ఉన్నారు అన్న ధైర్యాన్ని ప్రభు ప్రతి ఒక్కరిలో బలపరచండి తండ్రి నిన్నటి జరిగిపోయిన విషయాలు ఏవైనా కావచ్చు ఎంత తప్పులైనా చేసి ఉండొచ్చు ఎక్కడైనా పడిపోయి ఉండొచ్చు ఎంత బుద్ధి లేని పనులైనా చేసి ఉండవచ్చు కానీ ఈరోజు దేవుడు నాకు మరల ఇచ్చండి వాటిని అన్నింటిని సరిదిద్దుకోవడానికే ఇక మరెన్నడూ వాటిని చేయకుండడానికే అని ప్రభు జ్ఞానబోధ వారికి చేయండి ప్రభువ పరిశుద్ధాత్మడ మీ సహాయం మాకు కావాలి ప్రభువ మీ సహాయం లేకుంటే ప్రభు మేము ఈ లోకంలో ఎదురయ్యే శోధనలు చేయించలేము ప్రభువ బలహీనతలు మేము పాదాల దగ్గర ఒప్పుకొని చున్నాము ప్రభువ ధైర్యమును దయచేయండి కుటుంబంలో ఏ విధంగా నడుపుకోవాలో ధైర్యమును దయచేయండి జ్ఞానమును దయచేయండి ఏ విధంగా మాట మాట్లాడాలనో భర్త భార్య ఒకరి పట్ల ఒకరు కోపములు రేపు కొనుకుండా ప్రేమ ఐక్యతతో ఉండున్నట్లుగా బిడలను మీ క్రమశిక్షణలో పెంచినట్లుగా ప్రతి కుటుంబము పరలోకము వలె వర్ధులు ఉన్నట్లుగా నిర్దోషమైన చేతులు ఎత్తి మిమ్మల్ని ఆరాధించినట్లుగా ప్రతి ఒక్క కుటుంబాన్ని బ్లెస్ చేయండి ప్రభు కుటుంబాల ఆశీర్వదింపబడితే సంఘములు బాగుంటాయి సమాజము బాగుంటుంది తండ్రి నీ బిడలను దర్శించండి ఈ రోజు అంతయు కాపుదలకు సమర్పించుకుంటూ ప్రాణాత్మ శరీరములను మీ పాదముల ఇద్ద భద్రపరుస్తూ సమస్త శృతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యిన యసుక్రీస్తును శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమెన్ ఆమెన్ ఆ గాడ్ బ్లెస్ యూ హ్యావ్ ఎ గుడ్ డే